సీఎం జగన్ పై దాడి సంఘటనపై రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి, రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్ పై జరిగిన దాడి చాలా హేయమైనదని, టీడీపీ హయాంలో విశాఖలో జరిగిన కత్తి దాడిని సెటైరికల్ గా చిత్రీకరించారని ఆయన అన్నారు. గతంలో కూడా ఇదే తరహాలో దాడి జరిగిందని, ఈ కుట్ర వెనుక చంద్రబాబు పాత్ర ఉండొచ్చని అన్నారు. అనంతరం ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దాడికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలన్నారు.
నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి హేయనీయమైనటువంటిది. తప్పకుండా గతంలో కూడా అటాక్ చేసి దాన్ని ఆయన ప్రతిపక్షంలో ఉండంగా, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దాడి చేసినటువంటి ఘటన మనకు గుర్తుండే ఉంటుంది. దాన్ని విపరీత అర్థాలతో దాన్ని ఒక సెటైరికల్గా చిత్రీకరించి అబద్ధాలన్నింటినీ కూడా నిజాలుగా నమ్మించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, అతని పార్టీ. ఈరోజు కూడా గత రెండు మాసాల క్రితం వరకు ఆ నేరస్తుడు జైల్లోనే ఉండడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నే నేర తీవ్రత, అతని ఉద్దేశం. అదేవిధంగా ఇప్పటికీ కూడా అధికారం పోయిన తర్వాత ఐదు సంవత్సరాల కాలం గడుస్తూ ఉంది. పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు అధికారం ఇప్పుడు కోల్పోయాడు. అయినప్పటికీ కూడా లెసన్స్ నేర్చుకోకుండా, పాఠాలు నేర్చుకోకుండా ఇంకా హింసా ప్రవృత్తి ఆ ఆయన ధోరణి, అంటే హింస ద్వారా, అబద్ధాలు చెప్పడం ద్వారా, అధర్మాన్ని పాటించడం ద్వారా, ఆ అనైతికత చర్యల ద్వారా అధికారం సాధించుకుంటాం అన్నటువంటి ధోరణి చంద్రబాబు నాయుడు. తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని ఎవ్వరూ కూడా హర్షించరు. ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, ఈ నేరం వెనుక ఎవరుండారో దాంట్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉండారన్నటువంటిది నా ఉద్దేశం.
వల్ల కాలే. లోగో వస్తుంది నీట్గా.
చంద్రబాబు నాయుడు కూడా ఉండొచ్చు అన్నటువంటిది నా యొక్క అనుమానం. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా ఇప్పుడు అంతా ఈసీ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ కమిషనర్స్ ముగ్గురు కూడా దీని మీద సరి అయినటువంటి విచారణకి ఆదేశించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కంటి మీద గాయం కావటం చాలా దురదృష్టకరం. దీన్ని ఎవరు చేశారో పోలీసులు తక్షణమే గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సంఘటనని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం.